సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు. యోహాను ఆరు ముప్పై ఐదు. మనము ఎక్కడ నివసించవలనో, ఎలాంటి పరిసరములలో ఉండవలెనో దేవునికి తెలియను. ఆయన మన కష్టములను ఎరుగును. కావున జీవాహారమైన తన యొద్దకు రమ్మని ఆయన మనలను పిలుచుచున్నాడు. ఆకాశం నుండి పడిన మన్నా నిజమైన ఆహారమైన మన ప్రభువైన యేసుక్రీస్తుకు గుర్తుగానున్నది. మన్నా ఎట్లు తయారు చేయబడినది, అది ఎట్లు వచ్చినది మనకు తెలియదు. అయితే అది పడెను, వారు దానిని భుజించిరి, వారు బలముగా ఉండిరి. జీవాహారమును కలిగి ఉండుట ఎంత మేలు గదా. అయితే ఆయనను భుజించుటకు మొదట నీవు ఆయన కొరకు ఆకలి కలిగి ఉండవలెను. కేవలము బైబిల్ జ్ఞానము లేక అద్భుతములు, సూచనలు మరియు బాహ్య విషయముల కొరకై నీవు ఆకలి కలిగి ఉండుట సాధ్యమే, కానీ అది దేవుని కొరకైన ఆకలి కాదు. ప్రభువు కొరకైన ఆకలి చాలా స్వల్పముగా ఉండవచ్చును. అలాగైన ఎడల ఆ కారణమును బట్టియే నీవు సాతాను ద్వారా అతి సులభముగా మోసగించబడుచున్నావు. నీకు సాతానును జయించవలెనను కోరిక కలదా? అప్పుడు ఇది ఈ మరుగైన మన్నా నీ కొరకు ప్రభు యొక్క సదుపాయముగా ఉండును. దేవుడు నీలో నూతన కార్యము చేయవలెనని కోరుచున్నాడు. మరియు ఈ ఉద్దేశము నిమిత్తమే నీవు ఎక్కడికి వెళ్ళినను నీకు ఉదయము, మధ్యాహ్నము మరియు రాత్రి క్రొత్త తాజా ఆహారమును ఇచ్చును. నేను మార్పు చెందిన పిమ్మట కెనడాలో ఉన్నప్పుడు నా యొద్ద ఏమాత్రము డబ్బు లేదు. కావున ఒక హోటల్లో దాదాపు ఐదు వందల మందికి ఆహారము సిద్ధపరచు నిమిత్తము ఒక వంటవానిగా పనిచేయవలసి వచ్చెను. ప్రతి ఉదయము ప్రతి వంటకములో ఏ పదార్థము ఎంత వేయవలనో నేను ప్రార్థించవలసి వచ్చెను. ప్రతి దినము ఆహారము క్రొత్త రుచి, క్రొత్త వాసనగా ఉండుటను కనుగొంటిని. ప్రజలు నేను నిపుణత గల, అనుభవం గల వంటవాడినని తలంచి నేను చేయు పద్ధతిని కూడా అడిగేవారు. ప్రతిదినము ఆహారమును క్రొత్త వాసన, క్రొత్త రుచిగా ఉండునట్లు చేయుటకు ప్రభు నాకు సహాయపడిన ఎడల అంతకంటే అధికముగా నీ ఆకలిని దాహమును తీర్చుటకు జీవాహారమును ఆయన నీకు ఇవ్వలేడా? నీవు ఆ జీవాహారమును భుజించుట ద్వారా దేవుని వాక్యము కొరకైన నూతన రుచి, నూతన ప్రేమ, నూతన ఆకలిని కూడా నీవు పొందగలవు. మరుగైన మన్నా ప్రభువును భుజించుచు అనగా ఆయన శరీరమును తిని ఆయన రక్తమును త్రాగుట, అది కాంక్షణీయుడైన వానిని కొనియాడి ఆరాధించుటలో గడుపుట యొక్క రహస్యమును గురించి మాట్లాడుచున్నది.
అనేకులు తమ ఆత్మీయ ఎదుగుదల నిమిత్తము అద్భుతములు, బాహ్య సూచనలు మరియు బైబిల్ జ్ఞానం వైపు చూచుదురు. అయితే వీటిలో ఏ ఒక్కటియో మనలను తృప్తిపరచలేవు మరియు మనకు విజయమును ఇవ్వలేవు. శత్రువు ఎంతో మోసముగా నీ యొద్దకు వచ్చి నిన్ను ఓడిపోయిన జీవితమునకు నడిపించును. నీవు ఎంత బలహీనుడువో, నీవు తప్పుడు విధానంలో అపవాదిని ఎదిరించుట ఎలాగున ప్రయత్నించుచున్నావో దేవునికి తెలియను. కావున జయించుటకు నీకు సహాయము చేయుటకు జీవంగల ప్రభువే భుజించుటకు ఆయన ఈ సదుపాయమును చేసెను. ఏ మాత్రము ప్రార్థించకుండా ప్రభు ఎదుట నీవు ఎంత సమయము ఆరాధించి కొనియాడుటలో గడుపుచున్నావనున్నదే గమనించదగిన ముఖ్యమైన పరీక్ష. దాని అందలి ఆనందమును అనుభవించు నిమిత్తము మొదట ఆయన ఎదుట వేచియుండుటకు నేర్చుకునుము. అలాగున గంటల తరబడి గడిపినను నీవు ఏమాత్రము అలసిపోవు మరియు పనులు చేయుటకు లేచి వెళ్ళవలసి వచ్చినప్పుడు విచారపడుదువు. మరుగైన మన్నను భుజించుటకు నేర్చుకుంటివా? విశ్వాసము ద్వారా జీవాహారమైన ఆయనను భుజించి ఆయనను త్రాగగలము.